హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మేము పొలంలో చింతబోట్టలు దులపడానికి అయితే వెళ్తున్నామండి. ఒకసారి మీరు కూడా చూసేయండి మా పొలం. అలాగే మొత్తం ఈ వీడియోలో అంతా డైరెక్ట్ వాయిస్ ఉంటుందండి. అంటే ఎక్కువేం మాటలు ఉండవు. చింతబొట్ట చెట్టు ఎక్కడం, అవన్నీ తీయడం, ఆ చింత చెట్లు అవి ఎంత రిస్క్ అయినా సరే నిజంగా రైతు ఎంత కష్టపడతాడో అన్నది ఈ వీడియోలో ఇంకొంచెం ఉంటుందండి. ఆ చింత చెట్టు చివరికి వెళ్ళి ఆ చింతబొట్ల కోసం దులపడం అవన్నీ నాకైతే పాపం చాలా కష్టపడతారు అనిపించింది. అంటే ఆ దులిపినందుకు ఎంత ఇచ్చినా తక్కువే అనిపించింది. ఇగో ఇంకా ఈ ఆవులు ఇవన్నీ మా పొలాల్లో ఇవన్నీ అందరికీ ఉంటాయి కదా, మాకు కూడా ఉన్నాయి అలాగే. ఇంకా ఇది గడ్డి మిషన్ లాస్ట్ టైం ఒక వీడియోలో చూపించాను.
ఏంటుంటుంది? ఏం మ్యాజిక్?
ఇంకా ఆవులు ఇవన్నీ చూసినవే కదా, మీరే వీడియో అయితే డైరెక్ట్గా చూసేయండి, వాయిస్ అయితే ఉండదు ఇంకా.
కన్నయ్య స్నానం చేతువేరా? స్నానం చేతువా?
ఇయే మన ఆవులు, ఇయే మన ఆవులు ఎంత బాగున్నాయో చూడండి. ఏమను మొక్క. దా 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 దా.
ఏం చేస్తున్నారా?
వీడియో. బాగున్నాం బాగున్నాం తాతయ్య. ఓయ్ రా డేట్ పెయ్యలుగా.
ఏంటి ఏంటి బొట్టలు సన్న బొట్టలు ఉన్నాయి, మానేసినా బాగున్నాయి. ఇప్పుడు పాకలు వేయరు కదా.
కాదురా, అది ఎంత పొడవు ఉన్నట్టు ఉంది, ఎందుకు అలా మోసుకొస్తాను? 1 2 3 1 2 3, అదే పొడవు. మనకి జారు కొంచెం పొడుగు ఉన్నది ఇంకా ఉంటే బాగుందని నేను అంటాను.
ఉన్నారా? అరే అయితే ఎత్తాం లేగానే. ఆ ఉప్పు నిలబడితే నేను ఎత్తాను. దీన్ని వేసుకో.
ఆ.
రేయ్. లే లే లే, వెనకరా. అవన్నీ పాక మీద ఉండిపోయినాయమ్మా.
ఒడిసినాం కదా, కూడా అన్ని పడిపోతున్నాయి చెట్టుడు కిందకి.
చాలా అద్దెచ్చారు.
మమ్మల్ని పాకెక్కిస్తా,
ఉంటాడు పొద్దు
పాకెక్కి చెట్టు కూడా ఎక్కిస్తా.
ఎక్కే మగోడు కాదేట్రా, ఎక్కెక్కే.
నేను
ఇస్తాను ఈ మడికాసు కొమ్మని చూడమ్మ, మడికాసు.
ఆ కొమ్మనే ఉన్నారా? అవతల కొమ్మకి వెళ్ళాలి, అవతల కొమ్మ, కింద కొమ్మ. అదే ఆ కొమ్మనే ఎక్కువ ఉన్నాయి.
డాడీ, నేను విన్న డాడీ, ఎప్పుడు గెస్తా ఆకి చాక్లెట్ కోడు. ఓకేనా? ఒక ఉన్నాను. నేను నా దాంట్లో వచ్చి తీసుకో. నేను నా దాంట్లో వచ్చి తీసుకో. నేనేమన్నా
పర్లేదు, ఏరు. నీ వెనకాల పోతున్నా.
రెండే చేసేస్తా.
చెప్పి చదివావు కదా.